అంటే నాకు ఒకటి రెండు వార్తలు వస్తున్నాయి నేను కూడా మా వాళ్ళందరినీ అలర్ట్ చేస్తున్నాను మీ కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ఉంటే పలాంటిక్కడ జరిగిందంటే డెఫినెట్గా తాట తీస్తాం వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేయాలి ఆ విధంగా ట్రీట్ చేస్తాం దీనికంటే ద్రోహం ఇంకోటి లేదు ఎవరైనా సరే అలాంటి బ్యాచ్ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి కబాద్ కబద్ద హెచ్చరిస్తున్నా ఇది నాకు ఒక అనుమానం కూడా ఉంది ఇలాంటి ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా పంపిస్తున్నారా కావాలని డిస్టర్బ్ చేయడానికి చూస్తున్నారా ఈ కుట్రలు ఏమైనా భాగాలున్నాయా తెలియదు నాకు నేను ఆధారం లేకుండా ఇది పెట్టను ఈరోజు మనం చూస్తున్నాం మొన్న వచ్చిన బోట్లు పవర్ఫుల్ బోట్స్ అవి మామూలుగా వుడన్ బోట్స్ కాదు అవి ఐరన్ బోట్స్ ఏ విధంగా వచ్చాయి ఆ విధ వచ్చిన బోట్లు కరెక్ట్గా ఇన్ బిట్వీన్ ఆ వెయిట్ సేవైతే ఉన్నాయో రెండు గేట్ల మధ్యలో వచ్చినట్టు దాన్ని కొట్టాయి అది కొట్టింది కాబట్టి అక్కడ కుంగిపోయింది ఆ పవర్ఫుల్ కాలం కుంగిపోయింది అదే కానీ కాలమును కానీ కొట్టుంటే చాలా ప్రాజెక్ట్ కుంగిపోయే అవకాశం కూడా ఉంది చెప్పలేము చాలా పవర్ఫుల్గా ఫ్లో వస్తుంది వాటర్ ఆ వాటర్లో ఏది వచ్చినా మిగిలే పరిస్థితి ఉండదు అలాంటిది బోట్లు వచ్చి కొట్టడంతో నేను చూశాను క్లియర్గా క్లియర్గా ఆ సపోర్టింగ్ కాలం ఏదైతే తీసుకొస్తారో అది ఇరిగిపోయింది దాన్ని ఇప్పుడు తీసాను కౌంటర్ బైట్ కౌంటర్ బైట్ మొత్తం విరిగిపోయే పరిస్థితికి వచ్చింది ఇది ఏంటో నాకే అర్థం కదా చిత్ర విచిత్రాలు ఎక్కడికి వచ్చాయి ఇవి ఎందుకు వచ్చాయి అనుమానం వచ్చింది ఆ బోట్ ఓనరు వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి అవి కూడా ఉన్నాయి ఈ అనుమానాలన్నీ ఏ విధంగా మనం వీళ్ళు ఫస్ట్ డే నుంచి చూస్తున్నాం ఎప్పుడో నా చరిత్రలో రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ విధంగా ఒక విన్యాసాలు చేసిన సందర్భాలు లేవు ఫస్ట్ డేనే ఫెయిల్ అయిపోయింది లేకుంటే మొత్తం ఇది చేసేసారు అని ఎవ్రీ డే ఒక సాక్షి పేపరు విషంగ కేపరిస్థితిలో ఉన్నారు డే ఇది పని పెట్టుకొని అంటే ఏంటిది చూస్తాం పర్లేదు ప్రజా చైతన్యం తీసుకొస్తాం ఎలాంటి ప్రజా విద్వేషాలకు తోడ్పడే ఎవరైనా సరే ప్రజా జీవితానికి రాజకీయ పార్టీల్లో ఉండడానికి కూడా అర్హత లేదు చూద్దాం ఆధార్ అడగడం లేదు ఫింగర్ ప్రింట్ ఇచ్చినా చాలు రేషన్ కార్డు కూడా అవసరం ఫింగర్ ప్రింట్ ఇచ్చాను సరిపోతుంది ఐరిష్ ఆర్ ఫింగర్ ప్రింట్ అవి తీసుకుంటే ఆటోమేటిక్గా వస్తాయి అవి వెరిఫై చేసుకుని ఇచ్చేస్తా చాలామందికి రేషన్ కార్డు లేవు తడిచిపోయినాయి చాలామంది నాకు కంప్లైంట్ చేశారు వాళ్ళకందరికీ ఇప్పుడు మనం రేషన్ కార్డు ఇవ్వాలి సర్టిఫికెట్స్ ఇవ్వాలి అవన్నీ చాలా ఉన్నాయి వీలు వర్క్ ఇట్ ఆఫ్ అట్లే ఉంటాయి అంటే ఖర్చు పెట్టకుండా అన్నీ డైవర్ట్ చేసేసుకున్నారు ఖర్చు పెట్టేశారు ఆ అకౌంట్లో డబ్బులు లేవు పుస్తకాల్లో డబ్బులు ఉన్నాయి మొత్తం కూడా ఈ అకౌంట్లో కూడా ఊటు చేశారు కడాన ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ కూడా చేశారు ఇక డబ్బులు తీసుకొని మొత్తం ఎక్కడా లేకుండా చేశారు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ అకౌంట్లో కూడా డబ్బులు ఉన్నాయి అకౌంట్లో ఉన్నాయి బ్యాంకులో డబ్బులు లేవు సొసైటీ ఇది ఆ సొసైటీ డబ్బులు కూడా తీసేసుకున్నారు మార్చేసుకుందాం అంతే ఈవన్నీ చేస్తారు కావాలని అడిగాం అంటే మొత్తం యాక్చువల్గా ఎన్యూమినేషన్ అయిన తర్వాత యాక్చువల్గా వస్తుంది ఫస్ట్ మనం రిపోర్ట్ పంపించకపోతే రిపోర్ట్ మనకు డబ్బులు వచ్చేసి లేట్ అవుతుంది వీఆర్ రిక్వెస్టింగ్ నిన్న కూడా కావాలని కొంతమంది వక్రీకరించారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫైనాన్స్ కమిషన్ ప్రకారం సెవెంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలో డిసైడ్ చేస్తారు ఆ డబ్బులు రొటీన్గా వస్తుంది అది కాకుండా మనం అడిగే డబ్బులు ఏంటంటే నేషనల్ కెలామిటీ ఫండ్ కింద నేషనల్ గవర్నమెంట్లో మనకు ఎట్టిందో ఫండ్ ఉంటుంది దాన్ని నేషనల్ కెలామిటీ ఫండ్ నేషనల్ కెలామిటీ డిక్లేర్ చేస్తే ఒక నామ్స్ ఉంటాయి లేకపోతే ఇంకొక నామ్స్ ఉంటాయి మనం అడిగేది అందరూ కొంత డబ్బులు ఏమైనా అడుగుతున్నాం అది కన్ఫ్యూజ్ చేసి వచ్చిన డబ్బులు టకామని వచ్చింది ముందు ఇచ్చిన డబ్బులు అంటే ఆ డబ్బులు ఇచ్చినట్టేది మనకు ఉండే ప్రొవిజన్ అది అది కరెక్ట్ కాదు కొంతమంది నిన్న ఈరోజు చూస్తున్నా మీద కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసేసామని లేకుంటే మా మంత్రులు రేపే రాజీనామా చేస్తారని అంటే ఏంటో నాకు విన్యాసాలు ఎప్పుడూ లేవి ఈ తమాషా విన్యాసాలు ఎక్కడికి పోతున్నాయో వీళ్ళని అడిగేవాళ్ళు లేరని బరిదెగించి సోషల్ మీడియాలో కూడా బాధ్యత రహితంగా పోస్టింగ్లు పెట్టేయడం ఇలాంటి వాళ్ళని ఏం చేయాలని ఆలోచిస్తున్నా తప్పకుండా ఒకటే చెప్తున్నా సోషల్ మీడియాలో పెట్టినా బాధ్యతగా ఉండండి బాధ్యత లేకుండా పెడితే మాత్రం ఎవిడెన్స్ లేకుండా ఆధారం లేకుండా ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తే అది మంచిది కాదు మీకు కూడా చాలా క్లియర్గా చెప్తున్నాం లా విల్ టేక్ ఇట్స్ ఓన్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఇది కన్ మీరు కావాలంటే మీ వర్షనుగా పెట్టుకోండి మీకు అంతా అవసరం అనుకుంటే మేము రాజీనామా చేయాలి మీ కోరిక మీ కోరిక కింద పెట్టుకోండి కానీ మా వర్షం కింద పెట్టడం మంచిది కాదు అది ఇలాంటివన్నీ చేసేదో ఇన్స్టెబిలిటీ తేవడం లేకుంటే పేటీఎం బ్యాచ్ కింద వేరియస్ పీపుల్ ఇవన్నీ చేయడం చాలా తప్పిది నేను గర్హిస్తున్నా ఖండిస్తున్నా మంచి బాధ కాదని హెచ్చరిస్తున్నా థ్యాంక్ యూ గ్యాప్ అని కాదు అసలు విన్యాసం ఇది ఒకటి కాదు మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు ఓడిపోయిన రోజు నుంచి రాష్ట్రం మీద కక్ష కట్టారు విషయం దింపుతున్నారు ఉన్నారా ఎక్కడ వీళ్ళందరూ అడ్రస్ ఉందా ఇక్కడ ఏమైనా పట్టించుకున్నారా పేపర్లో చూడండి మళ్ళీ నిద్రలేస్తే ఆ టీవీ ఆ పేపర్ ఇదే బతుకు ఒకరికి సహాయం చేయరు రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మాత్రం ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇది మంచి భాత కాదు నేను చాలామంది చూసాం ఏమైనా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాం వెల్ ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం తీసుకొస్తాం ఇప్పటికే ప్రజల్లో అసహ్యం వచ్చింది భవిష్యత్తులో అలాంటి వ్యక్తులకి సంఘ బహిష్కరణ తప్ప రాజకీయ బహిష్కరణ తప్ప ఇంకోటి లేదు నేను అందుకే చెప్పాను ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉంది ఆ భూతాన్ని పూర్తిగా కాంక్రీట్ చేసి భూమిలో పాతేస్తే తప్ప రాజకీయంగా మనకు భవిష్యత్తు లేదని అదే జరుగుతూ ఉంది ఓకే అంటే మనకు చాలా పనులు ఉన్నాయి వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు చట్ట ప్రకారం అది పని జరగాలి చట్టం దాని పని చేసుకొని పోవాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు కడాన ప్రజాస్వామ్యంలో పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం అనేది చాలా నీచాతినీచమైన కార్యక్రమం నా రాజకీయ జీవితంలో ఇలాంటి ఊహించలేదు కడాన ఒక మనిషి ఉన్నటువంటి పార్టీ ఓంకార్ పార్టీ ఉండేది ఓంకార్ పార్టీని కూడా అటాక్ చేయాలంటే వంద సార్లు ఆలోచించేవాళ్ళు అది పబ్లిక్ సెంటిమెంట్ ఇది అలాంటి ఒక ఇన్నేండ్ల అపోజిషన్ పార్టీ ఇప్పుడు ప్రస్తుత రూలింగ్ పార్టీ రాష్ట్రంలోనే ఎక్కువ సమయం అధికారంలో ఉన్న పార్టీ ఆ పార్టీ ఆఫీస్ పైనే దాడి చేసి తిరిగి ఆఫీస్ మీదనే కేసులు పెట్టడం యూ కెన్ ఇమాజిన్ ఆల్ దీస్ థింగ్స్ ఇంకా దాన్ని జస్టిఫై చేయడం ఇంకా బెదిరించడం ఇది మంచిది కాదు థ్యాంక్ యూ